తిరుపతి జిల్లా గూడూరు మండలం పార్టీచెర్లవారిపాలెంలో వెళ్తున్న శ్రీ భీమలింగేశ్వర స్వామి దేవస్థానంలో నాలుగవ కార్తీక సోమవారం పురస్కరించుకుని ఐదు వందల మందికి భోజనాలు, వర్షాకాలాన్ని దృష్టిలో పెట్టుకుని ఐదు వందల మందికి గొడుగులు ఇవ్వడం జరిగింది. దాతగా లాయర్ కళ్యాణి చక్రవర్తి వాళ్ళ కుటుంబ సభ్యులు వ్యవహరించారు. వాళ్ళ మిత్రులు రమేష్ బేకరీ అధినేత రమేష్, ప్రగతి సేవా సంస్థ అధ్యక్షులు కడివేటి చంద్రశేఖర్, వెంకటేశ్వర్లు, రాజు గారు, జి చంద్రశేఖర్, కాటూరి శ్రీనివాసులు, రవి వాళ్ళ మిత్రులు పాల్గొన్నారు. విశేష పూజలు, తీర్థ ప్రసాదాలు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
నమ శివాయ నమ శివాయ నమ శివాయ నమో శివాయ నమో శివాయ నమో.
భీమలింగేశ్వరం ఆనందకర్పూరమంగళ నీరాజనం దర్శయామి నమః. గోత్రభవస్య కర్ణికిశోర్నామధేయస్య శివనామధేయస్య అభిరామనామధేయస్య వినోదనామధేయస్య ఈశానదేవస్వతి నమః, బృహదేవస్వతి నమః, రిదేవస్వతి నమః. ఓం భవాదేవాయ నమః, దుర్గాదేవాయ నమః, హిరణ్యవాహ బ్రహ్మలోకం దధామి మధవియోగానీతి యజమాన ఆదిస్పేదధాది భీమలింగేశ్వరాయ నమః. ఆనందకర్పూరదివ్యమంగళ నీరాజనం దర్శయామి నమః.
మట్టితో తయారు చేసాం. అంటే అక్కడ చూడలేం కదా మనం, అందుకని ఇక్కడ జరుపుకోండి సార్. ఆ సైడ్ జరుపుకోండి సార్, కొంచెం కొంచెం ఆ సైడ్ జరుపుకోండి, ఆ సైడ్ జరుపుకోండి సార్.
సహ కుటుంబానాం అనగలగోత్రభవస్య వెంకటరామయ్య నామధేయస్య జలజాక్షి నామధేయవత్యాః హర్షవర్ధన్ నామధేయస్య శ్రీశ్వర ఏకదైవ యజమానాయస్య ఆనంద నమస్కారం చేసుకుని వచ్చేస్తాము. హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ.
శంభో శంకర, శంభో శంకర, శంభో శంకర.
లోపల ఉన్న వాళ్ళు బయటకు వచ్చే వారి యొక్క అన్నప్రసాద వితరణ జరుగుతుంది. భక్తులందరూ గమనించుకొని అన్నప్రసాదాన్ని స్వీకరించాలి. అమ్మా, లోపల ఉన్న వాళ్ళు బయటకు వచ్చేయండి.
కొబ్బరికాయ ఇచ్చామ్మా. భక్తులు గమనించుకొని అన్నప్రసాదాన్ని తీసుకుని వెళ్ళవలసిందిగా సరే మీకు తోచినంత ధన రూపేణ, వస్తు రూపేణ, ధాన్య రూపేణ విరాళాలు అందించి నందీశ్వర స్వామి వారికి అభిషేకం జరుగుతుంది.
చంద్రన్న, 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 రమేష్ అన్న. మేడం.
నవ్వండి.
రైటు.
సరే సార్.
పురాతనమైన గుడి, ఆరో దశ ఆరో శతాబ్దంది. ఈ గుడి పో నాలుగేళ్ల క్రితం వచ్చినప్పుడు ఏం అసలు పైన కప్పు కానీ చుట్టూ కానీ ఏం లేదు. అప్పుడు ఆరో శత ఒక రెండు సంవత్సరాల క్రితం వచ్చినప్పుడు ఇంత ఇంత గుడి శివ శిథిలావస్థకు పడుతుందని చెప్పి అప్పుడు అడ్వకేట్ పాజ శ్రీనివాసులు ప్రోత్సాహంతో దాన్ని ఫస్ట్ ఐదు వేల రూపాయలు దాంతో డొనేషన్ దాంతో స్టార్ట్ చేసి ఈరోజు లక్షల్లో వెళ్ళిపోతుంది. కేవలం అంత ఓల్డ్ అంత పాత శివాలయం ఇది. దీనికి ఇంత చెప్పాలంటే అక్కడ పరశురామ శివాలయం ఒకటో శతాబ్దం ఇది, ఇది ఆరో శతాబ్దం, ఇంచుమించు దాదాపు అంత సమానమైన గుడి. ఇటువంటి గుడి ఇంకెక్కడా ఈ పక్కన లేదు. అందుకే ఇది తెలియకుండానే ఒకరి ద్వారా ఒకరి ద్వారా ఒకరి ద్వారా వెళ్ళిపోతుంది అది. అందుకని ఈరోజు మా అమ్మగారిది పది పదిహేడో తేదీ మొదటి సంవత్సరం కాబట్టి అందుకని నేను మా అమ్మగారికి తృప్తిగా అందరి పది మంది కార్తీక పౌర్ణమి రోజు అందరు కార్తీక సోమవారం రోజు అందరు తింటే సంతోషంగా ప్రతి హృదయంలో భగవంతుడు అనే ఉద్దేశంతో ప్రతి హృదయంలో మా అమ్మ ఉందని కలుసుకొని చేస్తున్నాను. ఇది నా పూర్తి సహకారం చేస్తాను. ఇంకేమైనా చేస్తాను.
సూపర్ కమ్మల. అందరికీ నమస్కారం. గూడూరు మండలంలోని పార్చెల్ల గ్రామంలో పురాతన దేవాలయం భీమలింగేశ్వర స్వామి శివాలయంగా ఇక్కడ నామకరణం చేయటం జరిగింది. గత యాభై ఏళ్ళ నుంచి ఈ శివాలయం ఉన్నప్పటికీ రెండేళ్ల క్రితం మా మిత్రుడు లాయరు కళ్యాణ్ చక్రవర్తి గారు నెల్లూరులో లాయర్ వృత్తి నిర్వహిస్తున్నాడు. ఆయన ఫ్రెండ్ ఇక్కడ పాసం శ్రీనివాసులు గారు లాయరు ఉంటే ఆయన ఇక్కడ మనకు సజెషన్ చేయటం జరిగింది మా కళ్యాణ్ గారికి.
శ్రీనివాస్
కళ్యాణ్ గారు రావటం, ఆయన ఆ రోజు వచ్చిన రోజే రెండు సంవత్సరాల ముందే ఐదు వేల నూట పదహారులు ఫస్ట్ ఆయన చేత్తో బోనీ చేయటం, తర్వాత ఈ రెండేళ్లలో దీని దశ దిశ అన్నీ కూడా మారిపోవటం జరిగింది. ఇప్పుడు అందరూ ప్రత్యేకంగా మేమంతా కూడా చూడటం జరిగింది. వందలు కాదు వేల మంది ఇక్కడ భక్తులు వచ్చి చేస్తున్నారు. అందులో ఈరోజు ప్రత్యేకత కూడా ఏంటంటే మా కార్తీక సోమవారం, ఈ కార్తీక సోమవారంలో మామూలుగానే చాలా నిష్ఠగా ఉండే సోమవారంలో లాస్ట్ సోమవారం అందులో వాళ్ళ అమ్మగారు పేరు మీద ఇక్కడ ఒక ఐదు వందల మందికి మంచి భోజనాలు, అదేవిధంగా ఐదు వందల మందికి
కార్తీక పౌర్ణమి, కార్తీక సోమవారం, చివరి సోమవారం.
మంచి గొడుగులు, అంటే ఈ వర్షాకాలాన్ని దృష్టిలో పెట్టుకొని గొడుగులు కూడా ఇవ్వటం జరిగింది. అందువల్ల మా కళ్యాణ్ గారికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ ఇంకా ఈ గుడిని ఇంకా మంచి ఆయన దృష్టి పెట్టి మంచి స్థాయికి తీసుకోపోవాలని కోరుకుంటూ ఈరోజు మాకందరికీ మంచి అవకాశాన్ని కలిగించాడు. ఎందుకంటే ఈ కార్తీక సోమవారం రోజు మంచి పూజా కార్యక్రమం ఈ గుడిలోనే మేమందరం కూడా ఫ్రెండ్స్ అంతా కూడా భోంచేయటం జరిగింది. దీనికి అన్నిటికీ కర్మకర్త అంతా మా కళ్యాణ్ చక్రవర్తి కాబట్టి ఆయనకు ప్రత్యేక అభినందనలు చెప్తూ సెలవు తీసుకుంటాం.